రైతు సోదరులందరికీ నమస్కారం. ఇరవై నాలుగో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై యాభై, నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై వరకు థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల పది, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై, నాలుగు వందల నలభై, నాలుగు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్.